Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు A P C M Y S Jaganmohan Reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఎలక్షన్ కంటే ముందే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే నేరుగా జమ చేస్తామని అయితే స్పష్టం చేశారు. ఈ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్తనే చెప్పుకోవాలి. ఎలక్షన్ కంటే ముందే రుణమాఫీ చేయాలని అయితే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రతి రైతు ఖాతాలో కూడా తొంభై వేల రూపాయల వరకు అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. రుణమాఫీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎటువంటి హామీ ఇవ్వకపోయినా ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని అయితే రుణమాఫీ చేయాలని అయితే ఏపీ రైతులకు మన A P C M Y S Jaganmohan Reddy గారు అయితే కోరారు. వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవబోతున్నాయి. ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇంకా లేదు, కానీ త్వరలోనే రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మరి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేసి వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందండి.